మనం రోజు బాత్రూంలో, వాష్రూమ్లో మగ్గులు వాడుతూ ఉంటాం కదండి. బట్ వీటి క్లీనింగ్ అయితే అస్సలు చెయ్యము. చేయకపోతే ఇవి చూసారా, ఇవి నల్లగా గార పట్టేసి మురికంతా పేరుకుపోయి ఉంటుంది. వీటిని మనము చాలా ఈజీగా, సింపుల్గా, త్వరగా క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. సో మనకి స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, నార్మల్గా గిన్నెలు తోముకునే స్క్రబ్బర్ తీసుకొని ఇక్కడ నార్మల్గా విమ్ లిక్విడ్ లాంటివి ఏవి యూజ్ చేసినా సరే అవి నార్మల్గా పొంగు ఎక్కువ ఎక్కిపోతాయి, కానీ క్లీనింగ్ అయితే అస్సలు రాదండి. అలాంటప్పుడు డిటర్జెంట్ పౌడర్ ఉంటుంది కదా, సో కొంచెం ఆ స్క్రబ్బర్ పైన వేసుకొని కొంచెం వాటర్ వేసి స్ప్రెడ్ చేసుకొని ఇప్పుడు మనము జగ్గులను కనుక క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగా క్లీన్ అవుతాయి. పైనున్న మురికి కానీ మరీ గారు ఎక్కువగా పడితే మాత్రము ఇలా క్లీన్ చేసుకొని చూడండి ఒక్కసారి, చాలా వరకు నీట్గా క్లీన్ అవుతుంది. జగ్గులు కూడా మంచి షైనింగ్లోకి వస్తాయండి. ఇక్కడ నేను క్లీన్ చేసి కడిగి కూడా చూపిస్తున్నాను. చూసారు కదా, లోపల బయట ఎంత బాగా క్లీన్ అయ్యాయో. అలాగే ప్లాస్టిక్ బకెట్స్ ఉంటాయి మనకి వాష్రూమ్లో, సో ప్లాస్టిక్ బకెట్స్ అయినా సరే మనం ఇలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యి మంచి షైనింగ్లోకి అయితే వచ్చాయి. సో ఇలాంటి సింపుల్ టిప్స్ ఫాలో అయ్యి మన టైంని, మనీని చాలా వరకు సేవ్ చేసుకోవచ్చు. మనకి ఇంట్లో మనము డోర్స్ అనేవి ఇలా క్లోజ్ చేస్తూ ఉంటాము, డోర్ ఓపెన్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి చూడండి ఇలాంటి స్క్రూస్ దగ్గర చిన్న చిన్నగా కీ కీ కిరి కిరిమని సౌండ్స్ వస్తూ ఉంటాయి డోర్ వేసేటప్పుడు, మీరు గమనించారో లేదో మరి. సో అలాంటప్పుడు ఆ సౌండ్ పోవాలి అంటే మనము ఫేస్కి యూజ్ చేసే సోప్ ఉంటుంది కదా, సో సంతూర్ కానీ ఏదైనా మైసూర్ శాండల్ ఏ సోప్ అయినా పర్వాలేదు. ఇలా సోపుని తీసుకొని చూడండి, మనకి ఇది ఆ డోర్ వేసే దగ్గర ఇలాంటి స్క్రూస్ ఉంటాయి కదా, ఆ స్క్రూ దగ్గర ఈ సోప్ను అప్లై చేయాలి. చూడండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా సోప్ని ఇలా స్క్రూ దగ్గర కనుక అప్లై చేసి మనం డోర్ వేసామనుకోండి, డోర్ నుంచి ఇంకెలాంటి సౌండ్ రాదు. కొన్ని డోర్స్ అయితే చిన్న సౌండ్స్ వస్తాయి, కానీ మరికొన్ని డోర్స్ అయితే మాత్రము ఒక ఎక్కువ రోజులు అది ఓపెన్ చేయకుండా ఉంచేసామనుకోండి, ఒక 1 వీక్ 10 డేస్, అప్పుడు బాగా సౌండ్స్ వస్తూ ఉంటాయి విండో డోర్స్ అయినా సరే. అలాంటప్పుడు ఇలా ఈ టిప్ ఒకసారి ఫాలో అయ్యి చూడండి, చాలా వరకు రిజల్ట్ అనేది ఉంటుంది. డోర్స్ నుంచి ఆ సౌండ్ని చాలా వరకు మనము ఆపగలము.
మనకి
ఫ్రీజర్లో ఏమవుతుందంటే ఒక్కొక్కసారి డీప్ ఫ్రిడ్జ్ అయ్యేసరికి ఐస్ అంతా ఫామ్ అయిపోయి చూడండి ఇలా ఉంటుంది. ఇలా ఐస్ ఫామ్ అయ్యేటప్పుడు మనము ఆ యొక్క ఫ్రిడ్జ్ బటన్ అంటే స్విచ్ ఆఫ్ చేయడం కానీ, లేదా ఆ డీప్ ఫ్రిడ్జ్ యొక్క బటన్ ఆఫ్ చేయడం లాంటివి లోపల క్లిక్ చేయడం చేస్తాము. బట్ అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఫస్ట్ టీ స్టైనర్ ఉంటుంది కదా, టీ జాలి. సో ఈ టీ జాలిలో ఒక 1 స్పూన్ వరకు కూడా ఇక్కడ నేను సాల్ట్ని అయితే వాడుతున్నాను. సో సాల్ట్ ఏంటి అంటే ఐస్ని కరిగించే గుణం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇలా సాల్ట్ని వేసేసి చూడండి, ఇప్పుడు మనము ఈ విధంగా డీప్ ఫ్రిడ్జ్ లోపల ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ స్ప్రెడ్ చేయడం వల్ల ఐస్ త్వరగా కరుగుతుంది. అలాగే మనం చాలా వరకు కూడా కరెంటు బిల్ని కూడా సేవ్ చేసుకున్న వాళ్ళం అవుతాము. సో చూసారా, ఇలా మొత్తము అది కరిగేంత వరకు కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి సాల్ట్ని. ఇలా స్ప్రెడ్ చేసుకుంటే మనకి ఐస్ అనేది త్వరగా కరిగిపోతుందండి. మళ్ళీ మీరు స్విచ్ ఆఫ్ చేయడం ఆన్ చేసే ప్రాబ్లమ్స్ అయితే ఉండవు.
బ్రెడ్ ఒక్కసారి ఓపెన్ చేసిన తర్వాత దీన్ని మళ్ళీ క్లోజ్ చేయాలి అంటే నార్మల్గా మనం రబ్బర్ పెడతాము. రబ్బర్ అవైలబుల్లో లేదు, రబ్బర్ లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. మనం బ్రెడ్ ఇంకా అలానే ఉంచేసామనుకోండి, ఓపెన్ చేస్తే మాత్రము గాలి దూరిపోవడము, అలాగే ఫంగస్ లాంటివి ఫామ్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మనకి బ్రెడ్ ఏంటి అంటే ఎంత క్లోజ్గా ఉంటే అది అంత ఫ్రెష్గా ఉంటుంది, రోజులు కూడా మనకి స్టోరేజ్ ఉంటుంది. అలానే మరీ ఎక్కువ రోజులు అయితే స్టోర్ చేయకూడదండి. దీనిపైన ఎంతవరకు ఎక్స్పైరీ డేట్ ఉంటుందో చూసి మనము యూజ్ చేసుకోవాలి. ఫస్ట్ సీజర్ తోటి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు బ్రెడ్ కవర్ని ఇలా 2 పార్ట్స్ లాగా కట్ చేసుకొని మనము కవర్స్కి ఎలా అయితే ముడి పెడతామో సో అలానే ముడి వేసుకోవాలి. కొంచెం గట్టిగా వేసుకోవాలి. ఒక 2-3 బ్రెడ్లు తీసేసామనుకోండి ఇంకా ఆ ముడి అనేది చాలా ఈజీగానే అవుతుంది. సో చూసారు కదా, ఇలా గట్టిగా ముడి వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. మనం ఏంటి అంటే ఇది ఎక్కువ రోజులైతే తినకూడదు, చెప్పాను కదా ఎక్స్పైరీ డేట్ ఎంతవరకు అయితే ఉంటుందో సో దాన్ని బట్టి మనము తినొచ్చు. పిల్లలకు కూడా పాలలో కానీ టీలో కానీ ఇస్తే మాత్రం చాలా మంచిది. సో పిల్లలకైతే పాలలో వేసి ఇవ్వండి, పాలతో తింటారు పిల్లలు ఇష్టంగా. నెక్స్ట్ మరొక యూస్ఫుల్ టిప్పు, జర్నీ చేసే వాళ్ళకి చాలా బాగా యూస్ అవుతుందండి ఈ టిప్ అనేది. ఫస్ట్ ఒక పేపర్ తీసుకొని అలాగే ఏదైనా సోప్ తీసుకోవచ్చు, మీరు ఏ సోప్ వాడతారో ఆ సోప్ తీసుకొని పేపర్ పైన సోపు మొత్తము కూడా చూడండి ఇలా గట్టిగా రుద్దుకోవాలి. అంటే ఆ సోప్ అనేది పేపర్కి అంటాలన్నమాట. సో ఇలా ఎక్కువగా రుద్దడం వల్ల ఎందుకు అని మీకు డౌట్ ఉంటుంది. సో ఇలా మొత్తం రుద్దుకున్న తరువాత ఇప్పుడు ఈ పేపర్ని మనము ఫోల్డింగ్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ఫోల్డింగ్ కాకుండా ఇలా చిన్న చిన్న పీసెస్ వచ్చే విధంగా మొత్తము కూడా ఇలా ఫోల్డింగ్ చేసుకొని అన్నింటినీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీటిని మనం ఏంటి అంటే జర్నీస్కి వెళ్ళేటప్పుడు ట్రైన్లో కానీ బస్సులో కానీ మనం మనతో పాటు హ్యాండ్ వాష్, లిక్విడ్స్, సోప్స్ లాంటివి పట్టుకొని వెళ్ళాం కదండి. ఇలాంటి పేపర్స్ మన హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోయాం అనుకోండి, అంటే ఎప్పుడైనా మన హ్యాండ్ వాష్ చేయాలి అనేటప్పుడు చక్కగా హ్యాండ్ వాష్ లిక్విడ్ బయటకు తీసే పని లేకుండా మనం హ్యాండ్ వాష్ లిక్విడ్స్ లాంటివి హ్యాండ్ బ్యాగ్లో పట్టుకోలేము కదా. సో ఇలాంటి పేపర్స్ అనుకోండి మనకి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఒక పేపర్ తీసుకొని కొంచెం వాటర్ స్ప్రెడ్ చేసుకొని మనము హ్యాండ్స్కి ఎలా అయితే సోపు లిక్విడ్ ఎలా అప్లై చేస్తామో అలానే అప్లై చేసామనుకోండి మనకి చాలా బాగా ఇది వర్కౌట్ అవుతుందండి. చేతి పైన ఉన్న డస్ట్ ఏదైనా రిమూవ్ అవుతుంది, అలాగే హ్యాండ్ క్లీనింగ్ కూడా చక్కగా అవుతుంది. సో నేను వీడియోలో కూడా మీకు చూపిస్తున్నాను లైవ్లోనే ఎలా ఉంది అనేది. సో మీరు కొంచెం సోప్ ఎక్కువగా అప్లై చేశారనుకోండి మనకి పొంగు కూడా నురగలాగా వస్తుంది, చాలా బాగా యూస్ అవుతుందండి. జర్నీ చేసే వాళ్ళకైతే ఇది సూపర్ టిప్ అనే చెప్తాను. సో తప్పకుండా ట్రై చేయండి, ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయడం లేదు. ప్లీజ్ అండి, మీరు లైక్ చేయడం వల్ల నాకు మోటివేషన్లా ఉంటుంది. సో that ఇంకా మంచి మంచి టిప్స్ మీ ముందుకు తేగలుగుతాను. ఓకే, నెక్స్ట్ మనము సిల్క్ థ్రెడ్స్ వాడతాం. ఈ సిల్క్ థ్రెడ్స్ అన్నీ ఒకే దగ్గర ఉన్నాయనుకోండి దారపోగులన్నీ చుట్టుకుపోతాయి, మనకి చూడడానికి కూడా చిరాగ్గా ఉంటుంది. సో మళ్ళీ ఇది ఒక పెద్ద పని అయిపోతుంది మళ్ళీ మనకి ఆ దారప్రీలన్నీ కూడా సపరేట్ చేసి చేయాలంటే. అలాంటప్పుడు సిల్క్ థ్రెడ్స్ని ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్ తీసుకొని కొంచెం టైట్గా ఉన్న బాక్స్ తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటన్నింటినీ కూడా చూడండి ఒకదాని మీద ఒకటి లేదా సైడ్ అయినా సరే ఎంతవరకు వీలైతే అంతవరకు ఇలా నీట్గా పెట్టుకోవాలి. సిల్క్ థ్రెడ్స్ అన్నింటినీ కూడా ఒకదానికొకటి మనకి ఆ ముడి అనేది పడకుండా చూసుకోవాలి. ఆ దారం అనేది బయటకు రాకుండా, పోగులు బయటకు రాకుండా చూసుకొని ఇప్పుడు నేనైతే ఈ సిల్క్ థ్రెడ్స్తో ఇవి రెడీ చేసి పెట్టానండి. ఒక డ్రెస్కి వెనక హ్యాంగింగ్స్ వేద్దామని, బాగుంటాయని. సో అది మన టైలరింగ్ ఛానల్లో ఉన్నాయి. సో ఒక్కసారి చూడండి, మోడల్స్ ఏమైనా మీకు కావాలి, కొత్తగా బిగినర్స్ అంటే టైలరింగ్ నేర్చుకుంటున్న కొత్త వాళ్ళు అనుకోండి, మన ఛానల్లో టిప్స్ అయితే ఉన్నాయి. బిగినర్స్ అంటే ఓన్లీ 1 మంత్లోనే ఈజీగా కటింగ్, స్టిచ్చింగ్ అన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూడండి, మహి దీపు లైఫ్ స్టైల్ అని కొడితే మన ఛానల్ అనేది వస్తుంది. ఎక్కడెక్కడో డబ్బులు ఇచ్చి టైలరింగ్ నేర్చుకోవడం కంటే కూడా చక్కగా ఇంట్లో ఉండి ఇలా వీడియోస్ రూపంలో మీరు చూసి బుక్ పైన నోట్ చేసుకున్నారనుకోండి, మీకు క్లియర్గా వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకేనా? సో సిల్క్ థ్రెడ్స్ అన్నింటినీ కూడా ఇలా టైట్గా ఉన్న బాక్స్లో పెట్టుకుంటే అవి కదలకుండా ఉంటాయి, ఒకదానికొకటి చుట్టుకోకుండా కూడా ఉంటాయి. మనము శారీ ఫాల్స్ తెచ్చుకునేటప్పుడు చూడండి, శారీ ఫాల్ కవర్స్ అనేవి లోపల ఉన్న కవర్ కూడా మనకి చాలా స్టిఫ్గా ఉంటుంది. అలాగే ఆ యొక్క పైన కవర్ కూడా సరే చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. సో వీటిని ఏంటి అంటే మనము బ్లౌజెస్కి అలాగే వెనక డోరీలు, హ్యాంగింగ్స్ లాంటివి వేసుకుంటూ ఉంటాం కదా, అవి మనం కొనుక్కొని తెచ్చుకునేటప్పుడు లేస్ లాంటివి వీటిని మనం బయట పెట్టేస్తే చాలా వరకు డస్ట్ పట్టేస్తూ ఉంటాయి. డస్ట్ పట్టకుండా ఉండాలి అంటే ఇలాంటి శారీ ఫాల్స్ కవర్స్ చాలా స్ట్రాంగ్గానే ఉంటాయి కాబట్టి ఇందులో మనం ఈజీగా పెట్టుకోవచ్చు. సో ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి యూజ్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా 1 గ్రామ్ గోల్డ్, నల్ల పూసలు కానీ, సో ఏవైనా సరే ఇయర్ రింగ్స్ లాంటివి ఉన్నాయనుకోండి, బాక్స్ ఇంట్లో అవైలబుల్గా లేవు అనేటప్పుడు ఈ కవర్స్ చాలా బాగా యూజ్ అవుతాయండి. వీటిలోనే ఆ నల్ల పూసలు కానీ అన్నింటిని కూడా పెట్టి స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనకి డస్ట్ పట్టదు, ఒకే దగ్గర ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. సో నేనైతే మాత్రం కవర్స్ని ఊరికే బయట పడేను, ఏదో ఒక పర్పస్ అంటే క్లీనింగ్ పర్పస్కో లేదా ఎలాంటి యూజ్ అయ్యే పర్పస్కైనా సరే చాలా వరకు యూజ్ చేసుకుంటానండి. ఓకేనండి, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.